Hello friends, ఎలా ఉన్నారు? నేను Katam Venkatesh. Welcome to my YouTube channel. Friends, ఈ వీడియోలో దేని గురించి మాట్లాడుతున్నా అంటే, నేను మహనీయుల్లో ఉంటారు కదా, గుడ్ క్వాలిటీస్ ఉంటాయి వాళ్ళ లోపల కొన్ని. సో గుడ్ క్వాలిటీస్ అనేటివి ఏమేమి ఉంటాయి, మరి మంచి లక్షణాలు ఏమైతే ఉంటాయో వాటి గురించి మాట్లాడదాం. సో మహనీయులు అంటే తెలుసు కదా, గొప్ప గొప్ప వాళ్ళు. మరి మీ లోపల ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థం అయిపోతుంది. అవి ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కొక్కటి చెప్తాను, సో కరెక్ట్గా వినండి. సో అందులో మొట్టమొదటి ప్రశాంతత, కూల్నెస్. ఎస్, మహనీయులు ఎప్పుడు కానీ ప్రశాంతంగా చాలా కూల్డ్గా ఉంటారు. అయ్యో అక్కడేదో సమస్య వచ్చింది కదా అని చెప్పి వెంటనే గబగబగబా ఆలోచించుకుంటా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. అది ఎలాంటి సిచ్యువేషన్ అన్నా కానీ చాలా ప్రశాంతంగా ఆలోచిస్తారంట వాళ్ళు. ఇక రెండో పాయింట్ అయితే అతిగా మాట్లాడరట వాళ్ళు. ఏది పడితే కొందరు ఎట్లా ఉంటుందో తెలుసు కదా, వేరే వాళ్ళు చెప్పకుండా వాళ్ళు చెప్పింది ఫటాఫట్ చెప్పుకుంటా చెప్పుకుంటా వెళ్ళిపోతా అంటారు. బట్ మహనీయుల్లో గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ మాట్లాడరు. ఎక్కువ మాట్లాడుకుంటే ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కువ వింటారు. వాళ్ళు మంచి లిజనర్స్. మంచిగా విని విని ఎక్కడ మాట్లాడాలో, ఏం మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడతారు వాళ్ళు. అర్థమైంది కదా. నెక్స్ట్ మూడోది ఏమున్నదంటే సహాయం చేసే గుణం ఉంటుందంట వాళ్ళలో. అవును, మరి సహాయం చేసే గుణం ఉంటుంది. సో వాళ్ళతో అయినంత వరకు సహాయం చేస్తారు. అంతేకాదు ఇంత చేయాలి అంత చేయాలి, వాళ్ళు ఇక్కడ సహాయం చేయాలి, వాళ్ళతో అవుతుంది కదా, అది ఖచ్చితంగా సహాయం చేయడంలో ముందుంటారు. ఓకే. ఆ తర్వాత కష్టపడే తత్వం ఉంటుందట వాళ్ళ లోపల. అవును, కష్టపడతారు, దేనికోసమైనా కూడా పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. అంతేగాని తప్పించుకొని తిరగరు వాళ్ళు. సో అలాంటి ఒక గొప్ప లక్షణం కూడా మహనీయుల్లో ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే తప్పులను ఒప్పుకునే గుణం కూడా ఉంటుందట వాళ్ళకు. ఎస్, చూడండి, చాలామంది చేసిన తప్పులను ఒప్పుకోరు కదా, కానీ మహనీయులు అట్లాంటి కాదు వాళ్ళు. వాళ్ళ లక్షణం చూడు, తప్పు చేస్తే అరే తప్పు జరిగింది అని చెప్పి అందరి ముందు నిజాయితీగా ఒప్పుకుంటారంట వాళ్ళు. అదేవిధంగా ఇంకోసారి తప్పు చేయకుండా జాగ్రత్త పడతారట, ఆలోచిస్తారు వాళ్ళు. ఇట్లా జరిగింది కదా, అయ్యో ఇంకోసారి ఇలా జరగకూడదు అని చెప్పి ఆలోచిస్తారు వాళ్ళు. సో అలాంటి ఒక గొప్ప లక్షణం కూడా వాళ్ళ లోపల ఉంటుంది. ఆ తర్వాత సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. ఎస్, ఎంత పెద్దన్న సమస్య రాని అది ఎట్లాంటిది కానీ దాన్ని చూసి భయపడరు వాళ్ళు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసమే విజయం తొలిమెట్టు అన్నట్టుగా వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఫాలో చేస్తారు. వాళ్ళ లోపల నిండుగా ఉంటుంది, దేనినైనా సాధించగలుగుతాను అని గొప్ప కాన్ఫిడెన్స్ వాళ్ళ లోపల ఉంటుంది. అదే ఆత్మవిశ్వాసం. సో ఇలాంటి గొప్ప గొప్ప లక్షణాలు అనేటివి మహనీయుల్లో ఉంటాయి. మరి మీరు కూడా మహనీయులు కావాలనుకుంటున్నారా? ఒక్కసారి మీ లోపల ఇలాంటివి ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కవేళ మీ లోపల ఇలాంటివి ఉంటే మీరు చాలా అదృష్టవంతులు, మీరు గొప్ప మహనీయులు కాబోతున్నారు. ఒకవేళ మీ లోపల ఇలాంటి క్వాలిటీస్ లేవు, లేకుంటే ఏం చేయాలి? మీరు ఇలాంటి క్వాలిటీస్ని మీరు కూడా పెంపొందించుకోవాలి. రెడీ కదా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే ఏం చేయాలా? లైక్ కొట్టాలి.
అండ్ అలాగే ఇలాంటి వండర్ఫుల్ వీడియోస్ మళ్ళీ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేయాలి. Thank you.